Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. గేమ్ ఛేంజర్ సో మొదటి రోజు ఎంత కలెక్ట్ చేసింది, మన తెలుగు రాష్ట్రాల్లో ఎంత కలెక్ట్ చేసింది, దేశీయంగా ఎంత కలెక్ట్ చేసింది, ప్రపంచవ్యాప్తంగా ఎంత కలెక్ట్ చేసింది అనేటువంటి ఆ వివరాలు తెలుసుకోవాలని చాలామంది ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. దాని మీద ఉన్నటువంటి యాంటిసిపేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆశలు ఏవైతే ఉన్నాయో, అంచనాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందుకోవటంలో గేమ్ ఛేంజర్ సక్సెస్ అయ్యిందా లేదా, సో ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే శంకర్ డైరెక్ట్ చేసినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమా కావటం గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ఒక విశేషమైతే, తండ్రి కొడుకులుగా ramcharan నటించడం ఈ సినిమాకు సంబంధించినటువంటి మరో విశేషం. దిల్ రాజు లాంటి ఒక బడా నిర్మాత ఈ సినిమాకి పెట్టుబడి పెట్టడం, సో ఇలాంటి ఒక క్రేజీ కాంబినేషన్తో వచ్చినటువంటి ఈ సినిమా రిలీజ్కు ముందు ఆశించిన రీతిలో ఎందుకనో హైప్ సాధించడంలో విఫలమైందనే చెప్పాలి. సినిమా మన ముందుకు వచ్చింది జనవరి పదిన, చూసాం. కొంతమేరకు డిసప్పాయింట్మెంట్ కలిగింది. ఇంకా బెటర్గా ఈ సినిమా ఉండాలన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేశారు. విమర్శకులు, విశ్లేషకులు కూడా శంకర్ తన మునుపటి ఫామ్ని అందుకోవటంలో కొంచెం తడబడుతున్నారు అనే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. పైగా తనకి మొట్టమొదటి నుంచి ఒక కుడి భుజంలాగా లేదా ఒక మెంటార్గా ఉంటూ వచ్చినటువంటి రైటర్ సుజాత, అంటే రంగరాజన్ గారు, ఆయన చనిపోవటం శంకర్కి ఒక పెద్ద దెబ్బ అని చెప్పాలి. ఆ రైటింగ్ సైడు సుజాత గారు ఉంటే ఆ శంకర్ దాదాపు అన్ని సినిమాలు కూడా ఘన విజయాన్ని సాధించాయి. సో ఆయన చనిపోయిన తర్వాత, సుజాత గారు చనిపోయిన తర్వాత ఆయన తీసిన సినిమాల్లో రైటింగ్ సైడు, ఆ క్రియేటివ్ సైడు కొంచెం వీక్ అయిపోయారు శంకర్ అనే అభిప్రాయం కలుగుతూ ఉంది. మనం చూసాం మునుపటి సినిమా శంకర్ది ఇండియన్ టూ. సో డిజాస్టర్ అవటం అని పక్కన పెడితే ఆ సినిమాని ఆయన రూపొందించిన విధానం కూడా తీవ్ర విమర్శలకు తావిచ్చింది. ఆయన అప్డేట్ కాలేదు, ఇంకా తను నైంటీస్లో చేసినటువంటి ఆ భారతీయుడు రోజుల్లోనే ఉండి దాని సీక్వెల్గా ఇప్పుడు ఈ సినిమాని తీశారు. ఇప్పటి జనరేషన్కి, ఇప్పటి కాలానికి అనుగుణంగా ఆ సీక్వెల్ని రూపొందించడంలో, తీర్చిదిద్దడంలో ఆయన ఫెయిల్ అయ్యారు అని అందరూ అభిప్రాయపడ్డారు. సో గేమ్ ఛేంజర్ అనేది నిజానికి ఆయనకు ఒక అగ్ని పరీక్షలాగా మారిందని చెప్పాలి. ట్రిపుల్ ఆర్ తర్వాత ramcharan సోలో హీరోగా నటించినటువంటి ఈ సినిమా ఘన విజయం సాధించడం అనేది ఆ ఇద్దరికి కూడా, రామ్ చరణ్కి శంకర్ గారికి ఇద్దరికీ కూడా అత్యవసరం. మరి ఈ నేపథ్యంలో మొదటి రోజు వచ్చినటువంటి, అంటే ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్నటువంటి మనకు సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఇది సాధించిన వసూళ్లు, సినిమా ఎలా ఉందో ఇంకా బెటర్గా ఉంటే బాగుండేదని అభిప్రాయం ఎలా అయితే వ్యక్తమైందో, ఇప్పుడు కలెక్షన్లు కూడా ఇంకా బెటర్గా ఉండాలి కదా అనే అభిప్రాయమే వ్యక్తమవుతూ ఉంది. దిల్ రాజు అధికారికంగా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు నూట ఎనభై ఆరు కోట్ల గ్రాస్ సాధించింది అని చెప్పి ఆయన ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. దాని మీద కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దాని గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. అయితే యాక్చువల్స్కి వచ్చేటప్పటికి ఇది ఎనభై ఐదు ఎనభై ఆరు కోట్ల మించి లేదు, అంటే వంద కోట్లకు పైగానే దిల్ రాజు గారు ఎక్కువ లెక్కలు వేసి చెప్తున్నారు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తమవుతోంది. సో మనకి ట్రేడ్ వర్గాల ద్వారా మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే ఇది రాయలసీమలో చాలా తక్కువగా కలెక్ట్ చేసిందని చెప్తూ ఉన్నారు. ఏడు కోట్ల అరవై ఆరు లక్షల గ్రాస్ మాత్రమే రాయలసీమలో వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. హిందీ వర్షన్కి వచ్చేటప్పటికి ఇది ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు కోట్ల నెట్ను సాధించింది, అంటే ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల నెట్ సాధించింది అని చెప్పేసి బాలీవుడ్ విశ్లేషకులు, విమర్శకులు అయినటువంటి తరణ్ ఆదర్శ్ ట్వీట్ చేశారు. అంటే డబుల్ ఫిగర్ను కూడా అది సాధించలేకపోయింది. టెన్ పర్సెంట్ మాత్రమే ఇది కలెక్ట్ చేయగలిగింది. అలాగే తెలంగాణ వచ్చేటప్పటికి తెలంగాణలో కూడా అంటే జిఎస్టీని కలపకుండా చూసినప్పుడు ఈ షేర్ వచ్చి ఎనిమిది కోట్ల ఎనభై నాలుగు లక్షల షేర్ వచ్చిందని చెప్పేసి మనకి సమాచారం అవుతుంది ట్రేడ్ వర్గాల వాళ్ళ నుంచి. అలాగే తమిళనాడులో, అంటే శంకర్ గారి సొంత రాష్ట్రమైనటువంటి తమిళనాడులో అక్కడ గ్రాస్ రెండున్నర కోట్లు అని చెప్తూ ఉన్నారు. అంటే ఎంత తమిళనాడు వాళ్ళు, తమిళ ప్రేక్షకులు ఈ గేమ్ చేంజర్ని ఎలా నిరాకరించారు, నిరాకరిస్తున్నారు అనేది ఇది ఉదాహరణ. తన సొంత రాష్ట్రంలోనే శంకర్ ఇలా డౌన్ అయిపోయారు అని చెప్పేసి ఈ లెక్కల్ని ఉదాహరిస్తూ ఉన్నారు. ఇలా మొత్తంగా చూసుకుంటే గేమ్ చేంజర్ ఏదైతే ఉందో, అంటే మనం చూసాం బుక్ my షోలో కూడా చాలా తక్కువగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఆన్లైన్ టిక్కెట్ల అమ్మకాల ప్రకారం దేశవ్యాప్తంగా మొదటి రోజు చూసుకుంటే యాభై కోట్ల రూపాయల గ్రాస్, అంటే టోటల్గా టిక్కెట్ల మీద వచ్చినటువంటి ఎలాంటి జిఎస్టీలు కట్లు అవన్నీ లేకుండా చూసుకుంటే యాభై కోట్ల గ్రాసు మాత్రమే వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇలాగా ఇక బుక్ my show చూసుకున్నా కూడా మొదటి రోజు ఆ టికెట్ సేల్స్ ఏవైతే ఉందో నంబర్ ఆఫ్ టికెట్ సేల్స్ దేవర కంటే కూడా తక్కువగా వచ్చాయని చెప్పేసి ఒక అంశాన్ని చెప్తూ ఉన్నారు. అంటే ఇది ఈ సినిమాకు సంబంధించినంత వరకు గేమ్ చేంజర్ అనే సినిమా ఏదైతే ఉందో అది ఆ గేమ్ చేంజింగ్ ఆ ట్రెండ్ అయితే కనిపించట్లేదు, ఆ టైటిల్కి న్యాయం చేసే విధంగా కలెక్షన్స్ లేవు అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. మరి ramcharan యాక్టర్గా పర్ఫార్మర్గా ఏమన్నా ఫెయిల్ అయ్యారంటే కానే కాదు. ఆయన ఐపీఎస్ నుంచి ఐఏఎస్గా మారి మోపిదేవి బొబ్బిలి అనేటువంటి ఒక దుర్మార్గుడైనటువంటి వ్యక్తిని, రాజకీయ నాయకుణ్ణి ఎలా ఎదుర్కొన్నాడు, ఎంత ఎలక్షన్ ఎలక్షనీరింగ్లో ఒక ఎలక్షన్ కమిషనర్గా ఎలాంటి పాత్ర పోషించాడు, సక్రమంగా జరగటానికి ఏమేం చేశాడు ఎలక్షన్లు అనే అంశాలని ప్రతిఫలించేటువంటి ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో రామ్ నందన్ ఐఏఎస్, ఆ క్యారెక్టర్ని చాలా బాగా చేశాడు. అలాగే ఫ్లాష్ బ్యాక్లో వచ్చేటువంటి తండ్రి పాత్ర ఏదైతే ఉందో అప్పన్న, ఒక నీతి నిజాయితీ కలిగినటువంటి ఒక గ్రామీణ రైతు, తన ఊ ఊరిని కాపాడుకోవడం కోసం మైనింగ్ని కూడా దూరంగా తరిమి కొట్టగలిగినటువంటి ఒక పోరాట శాలి, ఒక ధీశాలి. సో ఆ పాత్రను కూడా ఎంతో కన్విక్షన్తో ramcharan పోషించాడు. కాకపోతే ఆ స్క్రీన్ ప్లేలో దొరికినటువంటి అనేక తప్పులు, ఆ క్యారెక్టర్ల డిజైనింగ్లో దొరికినటువంటి పొరపాట్లు, ఇవన్నీ కూడా ప్రత్యేకించి సన్నివేశాల కల్పన, ఆ సన్నివేశాల చిత్రీకరణలో శంకర్ కొంత వైఫల్యం చెందారు అనేది కనిపిస్తూ ఉన్నటువంటి ఒక అంశం. అదే ఇవాళ గేమ్ చేంజర్ ఓపెనింగ్ కలెక్షన్లో ప్రతిఫలించిందని చెప్పుకోవాలి. ఆన్లైన్ బుకింగ్ పరంగా చూసుకుంటే బుక్ my షోలో ఈ రెండో రోజు చాలా వరకు కూడా గ్రీన్లో కనిపిస్తూ ఉండటం, అంటే ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా అమ్ముడు పోనే టికెట్లే ఎక్కువగా మనకి స్క్రీన్స్లో మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. ఇదే ఆ ట్రెండ్ని మనం పట్టిస్తూ ఉంది. మరి మూడు వందల యాభై మూడు మూడు వందల యాభై కోట్ల రూపాయల వరకు కూడా బడ్జెట్ పెట్టి నిర్మించినటువంటి ఈ సినిమా థియేట్రికల్గా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు, ప్రీ బిజినెస్ వాల్యూ పరంగా. అలాగే ఇంకొక రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా శాటిలైట్ కానివ్వండి, ఓటీటీ రైట్స్ కానీ అమ్ముడుపోయింది. అంటే నాలుగు వందల ఇరవై కోట్లు, నాలుగు వందల నలభై కోట్లు చెప్తూ ఉన్నారు టోటల్గా. సో ఈ రేంజ్లో అమ్ముడుపోయినటువంటి ఆ సినిమా ఇప్పుడు థియేట్రికల్గా వచ్చేటప్పటికి ఈ రెండు వందల ఇరవై కోట్ల రూపాయల షేర్ని సాధిస్తుందా అనే అనుమానాల్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసాం ఎనభై ఐదు ఎనభై ఆరు కోట్ల గ్రాసు అంటే దాన్ని షేర్లో కన్వర్ట్ చేసుకుంటే సగానికి సగం పడిపోతుంది. అంటే నలభై యాభై కోట్ల మధ్యలోనే దీని మొదటి రోజు షేర్ ఉండే అవకాశం ఉందని చెప్పి మనకి తెలుస్తున్నటువంటి విషయం. సో రెండు వందల ఇరవై కోట్ల రూపాయల షేర్ రావాలంటే చాలా కష్టపడాలి. పైగా పోటీగా డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం కూడా బరిలోకి దిగుతున్నాయి. థియేటర్లో చాలా స్క్రీన్స్లు వాటికి ఇచ్చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్ని చూసుకుంటే రాబోయే రోజుల్లో చాలా కఠినమైనటువంటి పరీక్షని game changer ఎదుర్కొంటుందని చెప్పి చెప్పాలి. ఓపెనింగ్ కలెక్షన్స్ అయితే ఆశించిన రీతిలో లేవనేది మాత్రం ఒక వాస్తవం. మరి రాబోయే రోజుల్లో ఎలా ఆ ట్రెండ్ ఏమైనా ముందుకెళ్తుందా, ఒకవేళ పాజిటివ్ టాక్గా మారి అదేమన్నా కలెక్షన్స్ రూపంలో ప్రతిఫలిస్తుందా అనేది let us wait and see.